హిందూ సంప్రదాయంలో గోవును పూజించడం ఓ ఆచారం. దీన్నే గోపూజ అంటారు. దీనికి మన పురాణాల్లో ఎంతో విశిష్టత ఉంది. గోక్షీరం, ఆవుపాలు లో చతుస్సముద్రాలుంటాయి. గోవు సర్వాంగాలలో సమస్త భువనాలు దాగి ఉంటాయి. గోవులో వివిధ భాగాల్లో వివిధ రకాల దేవదేవతలు కొలువై ఉంటారు. గోవు నుదురు, కొమ్ముల భాగంలో శివుడు కొలువుదీరి ఉంటాడు. అందువల్ల కొమ్ములపై చల్లిన నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా శివ అష్టోత్తరం, సహస్రనామాలు పఠిస్తూ బిల్వ దళాలతో పూజిస్తే సాక్షాత్ కాశీ విశ్వేశ్వరుడిని పూజించిన ఫలితం దక్కుతుంది. గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్యస్వామి ఉండటం వల్ల నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదు. ఆవు చెవి వద్ద అశ్వినీ దేవతలు కొలువై ఉంటారు. అందువల్ల చెవిని పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి కలుగుతుంది. ఆవు కన్నుల దగ్గర సూర్య, చంద్రులు ఉంటారు. వాటిని పూజించడం వల్ల అజ్ఞానమనే చీకటి నశించి జ్ఞానకాంతి, సకల సంపదలు కలుగుతాయి. ఆవు నాలికపై వరుణదేవుడు ఉండటం వల్ల అక్కడ పూజిస్తే శీఘ్ర సంతతి కలుగుతుంది. ఆవు సంకరంలో ఉన్న సరస్వతీదేవిని పూజిస్తే విద్యాప్రాప్తి. ఆవు చెక్కిళ్లలో కుడివైపున యముడు, ఎడమవైపున ధర్మదేవతలు ఉంటారని ప్రగాఢ విశ్వాసం. కనుక వాటిని పూజిస్తే యమబాధలుండవని పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఆవు పెదవుల్లో ప్రాతఃసంధ్యాది దేవతలుంటారు. వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయి. ఆవు కంఠంలో ఇంద్రుడు ఉంటాడు. అందువల్ల దాన్ని పూజిస్తే ఇంద్రియ పాటవాలు, సంతానం కలుగుతుంది. ఆవు పొదుగులో 4 పురుషార్థాలు ఉంటాయి. కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ, కామమోక్షాలు కలుగుతాయి. ఆవు గిట్టల చివర నాగదేవతలు ఉంటారు. వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుంటుంది. వాటితో పాటు భూమిపై నాగుపాముల భయం ఉండదు. ఆవు గిట్టల్లో గంధర్వులుంటారు. కనుక గిట్టలను పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి. గిట్టల ప్రక్కన అప్సరసలుంటారు. ఆ భాగాన్ని పూజిస్తే సఖ్యత, సౌందర్యం లభిస్తుంది. అందువల్ల గోమాతను సకల దేవతా స్వరూపంగా భావించి పూజిస్తుంటారు. పవిత్రమైన గోవుకు ఆయా రకాల పదార్థాలు పెడితే ఆయా రకాల ఫలితాలు వస్తాయి. వాటి వివరాలు తెలుసుకుందాం. గోవుకు పెట్టవలసినవి వాటి ఫలితం. ఉలవలు 5 గంటలు నానపెట్టినవి, వృత్తినందు నిలకడ. బొబ్బర్లు 6 గంటలు నానపెట్టినవి, ధనాభివృద్ధి. గోధుమలు 5 గంటలు నానపెట్టినవి, కీర్తి పెరుగుదల.
బియ్యం పిండి, బెల్లం ప్రశాంతత. కందులు 5 గంటలు నానపెట్టినవి కోపం తగ్గును. కుసుములు 5 గంటలు నానపెట్టినవి ఆత్మకు స్నానం. శనగలు 5 గంటలు నానపెట్టినవి ఆధ్యాత్మిక చింతన. బెల్లం, రాగిపిండి 5 గంటలు నానపెట్టినవి దారిద్ర్యము తొలగును. పెసలు 5 గంటలు నానపెట్టినవి విద్యాభివృద్ధి. బంగాళదుంపలు ఉడికించినవి నరఘోష నివారణ. క్యారెట్లు వ్యాపారాభివృద్ధి. బీట్రూట్ పాలకూర ఐశ్వర్యప్రాప్తి. దోసకాయలు శత్రు నివారణ. టమోటాలు వివాహ ప్రాప్తి. వంకాయలు సంతాన ప్రాప్తి. అరటిపండ్లు ఉన్నత పదవి. బెండకాయలు మనోధైర్యం. దొండకాయ మానసిక ప్రశాంతత. కందిపప్పు 5 గంటలు నానపెట్టినవి గుణ విముక్తి. మినప్పప్పు 5 గంటలు నానపెట్టినవి ఆరోగ్య ప్రాప్తి. ఇలా ఒక్కొక్క రకమైన ఆహార పదార్థాన్ని గోమాతకు తినిపిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. గోమాతకు ఆహార పదార్థాలు తినిపించడంతో పాటుగా వారంలో 1 లేదా 2 సార్లు పూజిస్తే అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.